వేయాల్సి వస్తుంది. ఈ పెన్ను మీద ఇప్పుడు బజ్జీలు అండ్ వడలు కలిపేస్తున్నా, ఎందుకంటే వేరే వాళ్ళకి రెండు ఐటమ్స్ కావాలంట, మనం నిదానంగా రెండు వాయిలు తీసేంత టైం ఇవ్వరు. అందుకోసమని రెండు బజ్జీలు రెండు గారెలు వేసేస్తాం. ఇంకా గారెలు కూడా వేసేస్తా, ఎందుకంటే లేట్ అయితే వెళ్ళిపోతారు. ఫస్ట్ ఇంకా బోని కాబట్టి ఇలా వేసేస్తున్నాను నాన్న. ఎప్పుడైనా అంతే, రెండు కాంబినేషన్లు కావాలంటే ఇలా వేస్తాం. బజ్జీలు వడలు వేస్తే కాలుతాయి, కానీ బోండాలు వడలు వేస్తే కుదరవు. బోండా ఎక్కువ హీట్ పీల్చేసుకుని వడలు కాలనివ్వదు అసలు. బజ్జీలు వడలు అయితే వేసుకోవచ్చు రెండు ఒకసారి ఇలా అన్నమాట. బ్రహ్మంగారి మఠంలో భక్తులు కూడా ఎక్కువ ఉన్నారు నాన్న. ఫెస్టివల్ ఏంటి అంటే గుడి తిరునాళ్ళకి వచ్చి ఉంటారు కదా, గుడి తిరునాళ్ళు కూడా ఫేమస్ కలసపాడు మండలంలో. అక్కడికి వచ్చిన వాళ్ళు బాగా అందరూ కూడా బ్రహ్మగారి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. అందుకే ఈరోజు కొంచెం భక్తులు ఎక్కువ కనిపిస్తున్నారు గుడి గుళ్ళో అయితే.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. బాగా వేడి.
రాపు రెడీ అయినా నా వాళ్ళ పార్సల్ కట్టేస్తా. ఇట్లా ఉంటుంది మనతోని. వచ్చిన పార్సల్ వెనక్కి పోవచ్చకుండా.